అందరికీ నమస్కారం అండి. జగన్మోహిని కేశవస్వామి ఆలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రీ మహాభాగవత ఇతిహాసం ప్రకారము క్షీరసాగర మదన సమయంలో అమృతం ఉద్భవించినప్పుడు దేవదానవులు పోరాడుకుంటూ ఉంటారు. అప్పుడు లోక కళ్యాణం కోసము శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారాన్ని ఎత్తి దేవతలకు అమృతాన్ని అందిస్తాడు. జగన్మోహిని అవతార సమయంలో మహేశ్వరుడు జగన్మోహిని చూసి మోహితుడై ఆమె వెంటబడతాడు. అప్పుడే అయ్యప్ప స్వామి జన్మించటం జరిగింది. ఆ సమయంలో మోహిని స్వరూపుడైన శ్రీ మహావిష్ణువు కొప్పు నుంచి ఒక పుష్పం కింద పడుతుంది. ఈ పుష్పం కింద పడిన ప్రదేశమే ఇప్పటి ర్యాలీ. ర్యాలీ అంటే పడటం అని అర్థము అని చెప్తారు. తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలంలో ఈ జగన్మోహిని కేశవస్వామి ఆలయం ఉంది. ఈ ప్రాంతాన్ని కోనసీమ అంటారు. నిండైన కొబ్బరి చెట్లకు కోనసీమ ప్రసిద్ధి. గోదావరి ఉపనదులు ఇక్కడ ప్రవహించటం వలన ఈ ప్రాంతం సాక్షాత్తు అన్నపూర్ణ. ర్యాలీలో జగన్మోహిని రూపంలో విష్ణుమూర్తి కొలువై ఉన్నాడు. ఇది ఏకశిలా విగ్రహము. ఇలాంటి శిలను సాలగ్రామ శిల అంటారు. ఈ విగ్రహం పొడుగు ఐదు అడుగులు, వెడల్పు మూడు అడుగులు. విగ్రహానికి ముందువైపు విష్ణుమూర్తి, వెనకవైపు జగన్మోహిని. ఇలాంటి విచిత్రమైన దేవాలయము ఇంకెక్కడా లేదు. నల్లరాతి శిల్పం కావటం వల్ల ఈ విగ్రహం కంటికి చాలా ఇంపుగా ఉంటుంది. ఇందులో ఉన్న శిల్ప సౌందర్యము వర్ణనాతీతము. నకసిక పర్యంతము అందంగా ఉంది అని చెప్పటానికి ఇది అచ్చమైన నిదర్శనము. కాలిగోళ్ళు చేతిగోళ్ళు నిజంగా ఉన్నాయా అని అనిపించేలా అద్భుతంగా ఈ విగ్రహాన్ని మలచటం జరిగింది. అలాగే విగ్రహం యొక్క జుట్టు వెంట్రుకలు చెక్కిన తీరు చూస్తే ఇది శిల్పమా లేక నిజంగానే జుట్టు ఉందా అనిపించేలా చెక్కిన శిల్పి నిజంగా ధన్యుడు. ఈ విగ్రహము పాదాల దగ్గర నుంచి నిరంతరం నీరు ప్రవహిస్తూ ఉంటుంది. విష్ణు పాదోద్భవి గంగా అనే ఆధ్యాత్మిక నమ్మకము మాట పక్కన పెడితే శిలలో జలశిల అనే దాని నుంచి నీరు నిరంతరం విష్ణుమూర్తి పాదాలను కడుగుతూ ఉంటుందని భక్తులు నమ్ముతుంటారు. గుడి ప్రాంగణమంతా దశావతారాలకు సంబంధించిన శిల్పాలు కొలువై ఉన్నాయి. ర్యాలీ ప్రాంతము పదకొండవ శతాబ్దంలో పూర్తిగా దండకారణ్యము. ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న చోళ చక్రవర్తి రాజా విక్రమదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. తరువాత రోజులలో దీనిని పునరుద్ధరించటం జరిగింది. గోదావరి జిల్లా ప్రాంతంలో పడిపోవటం గోదావరి జిల్లా ప్రాంతంలో ర్యాలీ అంటే పడిపోవడం అని అర్థము. ఈ ప్రాంతాన్ని పూర్వము రత్నపురి అని పిలిచేవారు. భాగవత కథల ప్రకారము దేవతలు దానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలకటం ప్రారంభించారు. వాసుకి అనే పాముని తాడుగా, మందరగిరిని కవ్వంగా చేసుకొని తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతలు నిలబడి సముద్రాన్ని చిలికారు. అందులో నుంచి చంద్రుడు, కామధేనువు, కల్పవృక్షము, లక్ష్మీదేవి, విషము ఇలా వరుసగా వచ్చిన తర్వాత చిట్ట చివరకు ధన్వంతరి అమృత కలశంతో ప్రత్యక్షమయ్యాడు. దేవదానవులిరువురు దానికోసం పోటీ పడుతున్నప్పుడు విష్ణుమూర్తి జగన్మోహిని రూపంలో వచ్చి అమృతం దానవులకు అందకుండా దేవతలకు మాత్రమే అందజేస్తాడు. అలా అందజేసిన జగన్మోహిని ముందుకు నడుస్తుండగా వెనక నుంచి విష్ణువుని చూసి జగన్మోహినిగా భ్రమ చెందిన శివుడు విష్ణుమూర్తి చెయ్యి పట్టుకోగానే ఉలికిపాటుతో విష్ణువు వెనక్కు తిరిగాడు. ఆ సమయంలో సిగలో నుంచి ఒక పువ్వు రాలిపడింది. ఆ కారణంగా ఈ ప్రాంతానికి ర్యాలీ అనే పేరు వచ్చిందని స్థల పురాణము. విష్ణువును చూసిన శివుడు స్థాణువులా నిలబడిపోయాడని, అందుకే శివాలయం వైష్ణవాలయం ఎదురెదురుగా ఉంటాయని స్థానికులు చెప్తారు. అలా వెనక్కు తిరిగిన విష్ణుమూర్తి ముందువైపు పురుషుడిగాను వెనకవైపు జగన్మోహిని రూపంలో ఉంటాడు. తిక్కన చెప్పినట్లు ఇక్కడ హరిహరనాథ తత్వం కనిపిస్తుంది.